Praise Lord. దేవుని మహాకృపను బట్టి ఈ వీడియో ద్వారా మిమ్మల్ని చూస్తున్నందుకు నాకు సంతోషంగా ఉంది. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. దేవుని కృప మీకు తోడుగా ఉండును గాక. ఆమేన్. అవును my dear friends, ఈ రోజున ఈ యొక్క దినాన్ని చూడలేక ఎంతోమంది నశించిపోతూ ఉన్నారు. కానీ వాళ్ళకంటే మన గడులం కాదు, గొప్పవారం కాదు, కానీ కేవలం దేవుని ఉచితమైన కృప ద్వారా మనం ఈరోజు ఈ విధంగా నిలబడి ఉన్నాం. ఆమేన్. My dear friends, ఈరోజు నేను ఎంతో ఒక విషయాన్ని పంచుకోవాలని ఆశ కలిగి ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చాను. ఏంటంటే అనేక రకాలుగా అనేక ఇబ్బందులతో చాలామంది సతమతమైపోతూ వారి జీవితంలో కొన్ని రకాలైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అయితే ఈ వీడియో ద్వారా నేను మీతో చెప్పదలిచిన అంశం ఏంటంటే, ఈరోజు దేవుని వాక్యం ద్వారా మనం చూసుకుందాం. ఎంతకాలం ఇంకెంతకాలం, ఎంతకాలం ఇంకెంతకాలం నీవు ఇలాగే ఆలోచిస్తావు, నువ్వు ఎట్లాగే కూర్చుంటావు, ఎట్లాగే నువ్వు థింక్ చేస్తావు అని చెప్పి ఎంతకాలం ఇలానే ఉంటావు. లెమ్ము తేజరిల్లము నీకు వెలుగు వచ్చు అని దాని యెషయా గ్రంథం అరవై అధ్యాయం మొదటి వచనంలో చెప్తుంది. My dear friends, ఈరోజు దేవుడు మన జీవితంలో కొన్ని ఇవ్వాలనుకుంటున్నాడు. అవి పొందుకోవడానికి నీవు సిద్ధమా? ఆమేన్. నువ్వు సిద్ధంగా ఉంటే దేవుని వాక్యాన్ని వినండి. అవును, దేవుని వాక్యం వినేటప్పుడు ఈ వీడియోలో నువ్వు స్కిప్ చేయకుండా దేవుని వాక్యాలను వింటే దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఈ వాక్యము ద్వారా దీవించునుగాక. ఆమేన్. ఎంతకాలం ఇంకెంతకాలం ఒక ఇద్దరు వ్యక్తులు నీకు చూపిస్తానని ఆశపడుతూ ఉన్నానండి. నెంబర్ వన్ దావీద్ గారు, నెంబర్ టూ ఇస్కరియోతు యూదా గారు. వీళ్ళిద్దరి జీవితంలో ఏం జరిగింది, మన జీవితంలో ఏం జరగాలి, మన జీవితంలో జరగాలంటే ఏం చేయాలి చూద్దాం my dear friends. మరి రెండవ సమూయేలు గ్రంథము పన్నెండవ అధ్యాయము నాలుగు నుంచి పదిహేను వచనాలు చూసుకున్నట్లయితే దావీదు గారు చిన్న పాపం చేస్తూ ఉంటారండి. ఆ పాపము చేసిన సమయంలో ఆయనకి చాలా రకాలైన ఇబ్బందులు, బాధలు, కష్టాలు, అయ్యోయ్యో పరుపు తేలిపోయినంతగా ఏడుస్తున్నాడండి. ఎందుకు? చేసిన పాపాన్ని బట్టి దేవుని సన్నిధానానికి దూరం అయిపోయాడు. అయితే ఈ రోజున నువ్వు కూడా ఆ విధంగా దేవుని యొక్క సన్నిధానానికి దూరం అయిపోయావా? దేవుని సన్నిధానానికి వెళ్ళడానికి ఆలోచిస్తూ ఉన్నావా? దేవుని సన్నిధిలోనికి ఇంకా ఎంతకాలం వెళ్ళకుండా ఉంటావు? ఈ రోజే నిర్ణయం తీసుకుని లే, దేవుని సన్నిధానానికి పరిగెట్టు. దావీదు గారు పాపం చేసిన అలాగే ఉండిపోలేదండి. దావీదు గారు చేసిన పాపాన్ని దేవుని సన్నిధిలో ఒప్పుకొని పశ్చాత్తాపడి దేవుని దగ్గర ఆ పాపాన్ని విడిచిపెట్టాడు. తద్వారా దేవుని కృపను పొందగలిగాడు. ఆమేన్. దావీదు గారి యొక్క జీవితంలో మనం చూసుకున్నట్లయితే దావీదుకు దేవుని కృప మరి కలిగిందంట. దావీదునకు చూపిన శాశ్వత కృప నేను నీకు చూపుతానంటున్నాడు. దావీదుకు వచ్చిన కృప కేవలము తన పాపములను ఆయన సన్నిధిలో ఒప్పుకొనుట ద్వారా. ఈరోజు నీ పాపములకు ప్రాయశ్చిత్తం కలగాలంటే దేవుని సన్నిధిలో ఒప్పుకో, దేవుని సన్నిధిలో నిలవబడు, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. ఈరోజు నువ్వు దేవుని సన్నిధికి వెళ్తున్నావా? దేవుని సన్నిధిలో ప్రార్థిస్తున్నావా? దేవుని సన్నిధిలో మొర్ర పెడుతున్నావా? పశ్చాత్తాపడుతున్నావా? ఈరోజు నువ్వు పశ్చాత్తాపడగలిగితే, మొర్ర పెట్టగలిగితే దేవుని కార్యాలు నీ జీవితంలో ప్రారంభమవుతాయి. Praise the Lord.
ఏదో పాపం చేశాను, ఏదో తప్పు చేశాను, ఇంకా నేను వెళ్ళను, చర్చిలోకి వెళ్ళను, కూర్చోను, మాట్లాడను, ప్రార్థన చేయను, పాటలు పాడను, నేను చర్చి పక్కలను పాపం చేశాను, నేను పరిశుద్ధుడిని కాదని చెప్పి అనేక మంది అంటూ ఉంటారు. నేను కూడా పరిశుద్ధుడిని కాదండి, నేను కూడా పాపిని, కానీ నా పాపములు నేను ఒప్పుకుంటున్నాను. అయితే ఒప్పుకుంటూ పాపం చేయొచ్చా? ఒప్పుకుంటూ పాపం చేయకూడదు my dear friends. ఒప్పుకున్న దాన్ని విడిచిపెట్టాలి. ఆమేన్. నేను ఒప్పుకుంటున్నాను, దాన్ని విడిచిపెడుతున్నాను. నా జీవితంలో కనుక మరి అబ్జర్వేషన్ చేస్తే my dear friends, నేను నా జీవితంలో అనేక రకమైన లోక పాపములతో నిండిపోయి, అనేకమైనటువంటి వ్యసనాలకి లొంగిపోయి, అనేకమైనటువంటి చెడు సావాసాలతో ఉండిపోయిన నా పరిస్థితిని నా యేసయ్య తన కేవలం ఉచితమైన కృప ద్వారా నా జీవితాన్ని మార్చాడు. My dear friends, ఈరోజు నీవు కూడా దేవుని సన్నిధిలో నీ పాపములు ఒప్పుకుంటే దావీదు నాకు చూపిన శాశ్వత కృప నీకు చూపుతాడు. ఆమేన్. ఇంకా ఎంతకాలం నీవు సంఘానికి వెళ్లకుండా ఉంటావు, ఆరాధనకి వెళ్లకుండా ఉంటావు, ప్రార్థనకి వెళ్లకుండా ఉంటావు? ప్రతి ఆదివారం మందిరానికి వెళ్ళండి, ప్రతి మంగళవారం మందిరానికి వెళ్ళండి, ప్రతి శుక్రవారం మందిరానికి వెళ్ళండి. మందిరం అంటే నీ తండ్రి సన్నిధి. అది దేవుని సన్నిధిలో నువ్వు ఉంటే సురక్షితంగా ఉంటావు. దేవుని సన్నిధిలో నువ్వు ఉంటే ఆరోగ్యవంతంగా ఉంటావు. దేవుని సన్నిధిలో నువ్వు ఉంటే ఆశీర్వాదకరంగా ఉంటావు. ఆమేన్. రెండవదిగా ఇస్కరియోతు యూదా గురించి మనం చూసుకుందాం my dear friends. ముప్పై వెండి నాణాలకి యేసు ప్రభువుని అమ్మేశాడు. అంటే లంచం తీసుకున్నాడు ఒకళ్ళ దగ్గర. ఈరోజు లంచం తీసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఏది అడిగినా లంచం, ఏది తీసుకోవాలన్నా లంచం, ఏం చేయాలన్నా లంచం. మీకు ఏదైనా చేయాలా, నీకు ఏదైనా చేసి పెట్టాలా, నాకు అంత ఖర్చు అవుద్ది, నాకు ఎంత ఖర్చు అవుద్ది, నాకు అది ఇస్తావా, నాకు ఇది ఇస్తావా, నాకు అది కొని పెడతావా, నాకు మరి ఇది ఇస్తావా అని చెప్పి అడిగే వాళ్ళు చాలామంది అయిపోయారు. లంచం తీసుకుంటే మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. ఏ పంటనైతే నువ్వు విత్తుతున్నావో అదే పంటను నువ్వు కోస్తావు. అన్యాయము చేయవాడు వర్ధిల్లడు. అన్యాయస్తుడు అన్యాయము తిరిగి రిటర్న్ వస్తుంది. నువ్వు ఎవరికైనా అన్యాయం చేస్తున్నావేమో, అన్యాయం తిరిగి రిటర్న్ వస్తుంది. లంచం తీసుకుంటున్నావేమో, దానివల్ల ఆశీర్వాదం రాదు. అవును my dear friends, యేసు ప్రభుని ముప్పై వెండి నాణాలకి ఇస్కరియోతు యూదా అమ్మేశాడు. తద్వారా తన జీవితం చివరికి ఏమైంది? ఊరేసుకొని చనిపోయాడు. లేదంటారా ఈరోజు లంచాలు తీసుకునే వాళ్ళు? నీకు ఏదైనా పని చేసి పెట్టాలంటే నాకు అంత ఖర్చు అవుద్ది, నాకు ఏదైనా పని చేసి పెట్టాలంటే ఎంత ఖర్చు అవుద్ది, నాకు అది ఇస్తావా నీకు ఇచ్చేస్తాను, నాకు అక్కడికి అక్కడికి ఇది సాయం చేస్తావా నేను నీకు ఇది చేస్తా. ఏమండి, ఆశించి చేసేదే తప్పండి. లంచం తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. My dear friends, దయచేసి తీసుకోవద్దండి, అది ఆశీర్వాదకరం కాదు. వద్దు వద్దు వద్దు, ఆశీర్వాదకరం కాదు. అయితే చివరికి ఏమైందంటే ఇస్కరియోతు యూదా ముప్పై వెండి నాణాలకి యేసు ప్రభుని అమ్మేశాడు. ఆ వెండి నాణాలు అతను అనుభవించలేదు, అతనికి జీవితము లేదు. అపోస్తల కార్యాలు ఒకటి పద్దెనిమిది.
మరి మనం దేనికోసం ఆలోచిస్తున్నాం? ఎంతకాలం, ఇంకెంతకాలం నేను పాపం చేశాను, నేను పరిశుద్ధుడిని గాను, నేను ఉండలేను, నేను చేయలేను, ఇంకెంత ఎంతకాలం ఉంటావు? చర్చికి వెళ్ళవా? ఆరాధనకి వెళ్ళవా? దేవుడు వద్దా? ఏసై వద్దా? ఏసై మన కోసం ప్రాణం పెట్టాడు. ఎంతకాలం, ఇంకెంతకాలం ఇలానే ఉంటావు? డిసెంబర్కి వచ్చేసాం, రెండు వేల ఇరవై నాలుగు ముగించిపోతుంది. మన జీవితం మాత్రం మారట్లేదు. ఇక మీద మార్పు చెందండి. లంచాలు తీసుకోవద్దు, దేవుని సన్నిధిని మానొద్దు. దేవుని సన్నిధికి వెళుతూ దేవుని కార్యాలు చేస్తూ దేవుని మేలులు పొందుకోండి. దేవుని మిమ్మల్ని దీవించునుగాక. ఈరోజు మన టాపిక్ ఏంటి? ఎంతకాలం, ఇంకెంతకాలం? ఇది పార్ట్ వన్, పార్ట్ టూ ఇంకొకటి వస్తుంది. ఖచ్చితంగా వినండి, గ్రహించండి, దేవుని మేలులు పొందుకోండి. God bless you.